సందర్భంగా ఈ వికారాబాద్ అండ్ సరౌండింగ్ ఏరియాస్లో మనకు కొన్ని రెజార్ట్స్ ఉన్నాయి చిన్న చిన్న రెజార్ట్స్ ఉన్నాయి అదే కాకుండా ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ ఎవరన్నా ఏదైనా సెలబ్రేషన్స్ చేయాలన్నా కూడా తప్పకుండా పర్మిషన్స్ తీసుకోవాలి ఏదైనా ఈవెంట్స్ తీసుకోవాలన్నా అది పోలీసు వారు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే అక్కడ మనం ఇవ్వచ్చా ఇవ్వకూడదు సిచ్యువేషన్ బట్టి లాండ్ డాక్టర్ బట్టి వాటిని డిసైడ్ చేయడం జరుగుతుంది ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైనా కానీ పర్మిషన్స్ తీసుకోకుండా మీరు ఏదైనా ఈవెంట్ ఆర్గనైజ్ చేసినా లేకపోతే టూరిస్టులని మీరు ఎంకరేజ్ చేసేదైనా యాక్టివిటీస్ ఈవెంట్స్ ఏదైనా చేసినా కూడా తప్పకుండా మీరు ఏమైనా చట్టపరమైన చేయలు చూసుకోవాలి తీసుకోవడం జరుగుతుంది అండ్ మనకు హైదరాబాద్ దగ్గరగా ఉంది కాబట్టి చాలా వరకు టూరిస్ట్ అందరూ కూడా ఈ బైక్ రైడింగ్ అంతా కూడా వస్తున్నారు అటువంటి వారి కోసం పరిష్ఠంగా మొదలు పెట్టి మనకు ఈ ఏరియాస్లో ఎవరైతే టూరిస్టులు ట్రెక్కింగ్ అంతా చేస్తారో వాళ్ళ దగ్గర కూడా పోలీస్ పర్సన్స్ విజిబుల్గా ఉండదు అండ్ ఈ ట్రంక్ అండ్ అన్నవి కూడా మనకు చేయడం జరుగుతుంది కంటిన్యూస్గా ఎప్పటి నుంచి మనం వన్ వీక్ జనవరి ఫస్ట్ సెకండ్ కాబట్టి టూరిస్టులు ఎవరు వస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకోవడం హెల్మెట్స్ పెట్టుకోవడం అండ్ ట్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా వికారాబాద్కి వచ్చి వాళ్ళు సేఫ్గా నేచర్ ఎంజాయ్ చేసి మళ్ళీ తిరిగి వెళ్ళాలని నేను కోరుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ